Team India star allrounder Ravindra Jadeja అరుదైన ఘనతను అందుకున్నాడు. విదేశాల్లో ఒక టెస్ట్ సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన ఆరవ భారత బ్యాటర్గా నిలిచాడు. అయితే ఇక్కడ ఈ క్రమంలో దిగ్గజ క్రికెటర్, సొగసరి బ్యాట్స్మెన్ అయిన వివిఎస్ లక్ష్మణ్ 23 ఏళ్ల రికార్డును అధిగమించాడు. 2002లో వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్లో వివిఎస్ లక్ష్మణ్ 474 పరుగులు చేయగా భారత్ తరఫున ఆరో స్థానంలో లేదా అంతకంటే దిగువ స్థానంలో బ్యాటింగ్ వచ్చి లక్ష్మణ్ ఈ రికార్డును నెలకొల్పాడు. గత 23 ఏళ్లుగా ఈ రికార్డు చెక్కు చెదరకుండా ఉంది. తాజా ఇంగ్లాండ్ పర్యటనలో జడేజా ఈ రికార్డును అధిగమించాడు. ఈ సిరీస్లో ఆరో స్థానంలో బ్యాటింగ్ చేసిన జడేజా 10 ఇన్నింగ్స్లో 5 అర్ధ సెంచరీలు, ఒక సెంచరీతో 500 పరుగులు చేశాడు. తద్వారా మరొక ఘనతను కూడా అందుకున్నాడు. ఈ టెస్ట్ సిరీస్లో 500 పైగా పరుగులు చేసిన మూడవ భారత బ్యాటర్గా నిలిచాడు. కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ మాత్రమే ఈ సిరీస్లో 500కు పైగా పరుగులు చేసిన విషయం మనకు తెలిసిందే. ఒక టెస్ట్ సిరీస్లో 500కు పైగా పరుగులు చేసిన నాలుగవ ఆల్రౌండర్గా జడేజా చరిత్రకెక్కాడు. ఈ జాబితాలో Garry Sobers, Ian Botham, Jacques Kallis ఇలా ఉన్నారు. అయితే రవీంద్ర జడేజా మొదటి భారత ఆటగాడని చెప్పుకోవచ్చు. అంటే ఆరో స్థానంలో వచ్చిన ఆల్రౌండర్గా. ఆరోగ్యకరమైన విషయం ఏంటంటే, అంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సచిన్ టెండూల్కర్ కూడా తన కెరియర్లో ఒక టెస్ట్ సిరీస్లో 500కు పైగా పరుగులు చేయలేదు. ఈ మ్యాచ్లో టీమిండియా భారీ స్కోర్ దిశగా సాగుతుంది. ముఖ్యంగా మొదటగా చూసినట్టయితే యశస్వి జైస్వాల్ కానీ, ఆకాష్ దీప్ కానీ, ఆ తర్వాత జడేజా కానీ, సుందర్ కానీ చాలా అద్భుతంగా రాణిస్తూ వచ్చారు. దాంతో భారీ దిశగా అంటే 396 పరుగులు చేసింది. ఇక ఈరోజు బౌలర్లదే హవా నడుస్తుంది. వాళ్ళు ఎంత తొందరగా వికెట్లు తీస్తే అంత మంచిది.